నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Uttar Pradesh C M yogi adityanath ఏం మాట్లాడినా ఒక సెన్సేషనలే. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ఇక దేశంలోని అందరి ముఖ్యమంత్రులు కూడా ఒక్కసారి యూపీ వైపు చూసే విధంగా ఉంటుంది. ఈరోజు దేశంలో హిమంత బిశ్వ శర్మ కానీ, అలాగే మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ కానీ, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ కానీ సనాతన ధర్మం గురించి గట్టిగా మాట్లాడగలుగుతున్నారు అంటే దానికి బీజాలు వేసిన తొలి ముఖ్యమంత్రి yogi adityanath అంటూ వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో యోగి ఆదిత్యనాథ్ని ఆదర్శంగా తీసుకుని బుల్డోజర్ బాబాలుగా మారడానికి, బుల్డోజర్ డ్రైవర్లుగా మారడానికి కూడా చాలా మంది సీఎంలు సిద్ధంగా ఉండేవాళ్ళు అని చెప్పారు. నిన్న యూపీ అసెంబ్లీ జరిగిందబ్బా. అసెంబ్లీ టైంలో yogi adityanath గారు మాట్లాడిన వ్యాఖ్యలు నిజంగా ప్రతి మాట ప్రతిదీ కూడా ఏమంటారు ఆలోచింపజేయడంతో పాటు మనం మార్పు దిశగా అడుగులు వేయడంతో పాటు అప్రిషియేట్ చేస్తూ ఆయన్ని ఆదర్శంగా అందరూ తీసుకోవాలి అనే విధంగా ఉన్నాయి. అందులో నాకు బాగా నచ్చిన ఒక బైట్ని రిధంలో వచ్చింది. దాన్ని యూ వాళ్ళు కూడా యూపీ అసెంబ్లీ నుంచి సోర్స్ తీసుకున్నారు. ఫస్ట్ ఆ బయట విన్నాక ఆయన మాట్లాడిన మాటలకు సెక్యులర్లు సెక్యులర్లు అని చెప్పుకుంటూ ఒక క్రిస్టియానిటీలో సెక్యులర్లు అవసరం లేదు, ఒక ముస్లిమ్స్లలో సెక్యులర్ సెక్యులర్లు అవసరం లేదు, మరే మతంలో కూడా సెక్యులర్లు అవసరం లేదు, కానీ హిందువులు మాత్రమే సెక్యులర్లుగా మా ఉండాలి అని చెప్పే సుడో సెక్యులర్లు మేధావులు ఆయన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. చెప్పగలిగే ధైర్యం ఉందా? ముందు అదేంటో విందాం.
हमारा कोई पर्व और त्योहार है या किसी का भी है, मुहर्रम का जुलूस हो या फिर कोई भी अन्य मुस्लिम समाज का कोई पर्व और त्योहार का कोई जुलूस, वो हिंदू मोहल्ले से सुरक्षित निकल जाता है, कोई दिक्कत नहीं होती, मंदिर के सामने से भी निकल जाता है, कोई समस्या नहीं होती। लेकिन ये समस्या केवल वहीं पे क्यों खड़ी होती है जब कोई हिंदू शोभा यात्रा किसी मस्जिद के सामने से, किसी मुस्लिम बाहुल्य क्षेत्र से निकलती है, तब क्यों तनाव पैदा हो जाता है? तभी क्यों झंडे लगाने झंडा लगाने में क्या समस्या है? क्या भारत की धरती पे केसरिया झंडा नहीं लग सकता? क्यों नहीं लग सकता? क्यों नहीं लग सकता? मैं यही पूछना चाहता हूं, आखिर ये दंगे क्यों किए जाते हैं?
ఆయన అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి. ఇంటి మీద జెండాలు పెట్టుకోలేని పరిస్థితి ఈరోజు ఎందుకు వస్తోంది? ఒక జులూస్ హిందూ ఆలయాల ముందు వెళ్తుంటే ఎక్కడైనా సరే దాడులు జరిగినట్టు కానీ, రాళ్ల దాడులు జరిగినట్టు కానీ, లేకపోతే విధ్వంసం జరిగినట్టు కానీ, మారణ హోమం జరిగినట్టు కానీ చరిత్రలో ఉందా? కానీ ఒక ఆలయానికి సంబంధించిన రథోత్సవాలు, వేడుకలు, ఉత్సవాలు ఒక మసీదు నుంచి వెళ్తుంటే ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు జరుగుతున్నాయి? ఈ ప్రశ్నకు సమాధానాలు చెప్పాలి.
ముస్లిం ఇళ్ల మధ్య నుంచో వెళ్తేనే ఎందుకు సమస్య వస్తోంది? హిందువుల ఇండ్ల మధ్య నుంచి జులూస్ వెళ్ళినా మరొకటి జరిగినా కూడా ఏమీ కావట్లేదు. కానీ ముస్లింల ఇండ్ల మధ్యలో నుంచి ఒక శోభయాత్ర వెళ్ళడానికి కూడా ఎందుకు భయపడే దుస్థితి భారతదేశంలో వచ్చింది? మరి ఈరోజు సెక్యులర్లుగా మారాల్సింది ఎవరు? సెక్యులర్లుగా బ్రతకాల్సింది ఎవరు? ఎవరు మైనారిటీలు, ఎవరు మెజారిటీలు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మైనారిటీలు అని చెబుతూనే ఒక శోభయాత్ర ఇండ్ల మధ్యలో నుంచి కూడా వెళ్ళడానికి భయపడే స్థితిలో మెజారిటీలు ఉన్నారు అంటే నిజంగా ఈ దేశంలో హిందువులు మైనారిటీలుగానే బ్రతుకుతున్నారు అని చెప్పొచ్చు. ఈరోజు yogi adityanath వేసిన ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాల్సింది. హిందువులలో రాజకీయ నాయకుల ఓటు బ్యాంకు చర్యల కోసం సెక్యులర్ అనే భావాన్ని మదిల్లోకి చొచ్చించి సెక్యులర్గా బ్రతకడం నేర్పించి సెక్యులర్గానే బ్రతికే విధంగా వాళ్లకు బాటలు పరిచి ఈరోజు హిందూ ఆలయాల మీద, శోభయాత్రల మీద, రథయాత్రల మీద దాడులు చేస్తూ మళ్ళీ మేము మైనారిటీలం, మేము భయపడుతున్నామనే ముచ్చట్లు చెప్తున్నారు అంటే కారణం ఏంటి? ఆ ఒక్క దానికి కావలా కాస్తూ వాళ్లకు తగ్గట్టుగా ఏమంటారు ఎన్నికల మేనిఫెస్టోను కూడా మారుస్తూ కాంగ్రెస్ కొమ్ము కాస్తున్న విధానాన్ని ఎలా ఆలోచించాలి? ఈరోజు యూపీ కావచ్చు, పశ్చిమ బెంగాల్ కావచ్చు, బీహార్ కావచ్చు, అస్సాం కావచ్చు, ఇక ఈ మధ్య కాలంలో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా మొదలైంది. అయ్యప్ప స్వాముల నుంచి మొదలేస్తే ఆలయాల వరకు దాడులు. కానీ ఎందుకు ఒక్క మసీదు మీద కూడా దాడి జరిగినట్టు మనం చూడం? ఒక జులూమ్ వస్తుంటే లేదా ఒక క్రిస్టియన్ ఏమంటారు చర్చి మీద దాడి జరిగినట్టు మనం ఎందుకు చూడం? ఒక జులూస్ వస్తుంటే ఏదో దాని మీద దాడి చేశారు, రాళ్ళు రువ్వారని ఎందుకు మనం చూడం? కానీ ఒక గణేష్ శోభయాత్ర వెళ్తుంటేనే, ఒక అమ్మవారి ఊరేగింపు వెళ్తుంటేనో, ఒక అమ్మవారి విగ్రహం కనిపిస్తేనో పిచ్చోళ్ళుగా మారిపోయి పిచ్చి బట్టి రాళ్ళు తీసుకొని దాడులు చేస్తారు అని మాత్రమే ఎందుకు జరుగుతోంది? ఆఖరికి ఇంటి మీద జెండాలు పెట్టుకోవాలంటే కూడా భయపడే స్థితికి ఈరోజు హిందువులు ఎందుకు వచ్చారు? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. yogi adityanath అడిగిన ఈ ప్రశ్నలకు సెక్యులర్లకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంటది, నోట్లో నుంచి మాటలు రావు. ఎందుకు అనంటే మాట్లాడితే ముందు పోయేది వాళ్ళ పరువే కాబట్టి. ఇలా సెక్యులర్లుగా బ్రతకమంటూ మైనారిటీలు మైనారిటీలు అంటూ కొమ్ముగాస్తూ వాళ్లకు అత్యంత పెద్ద శక్తినిచ్చింది వీళ్ళే కాబట్టి రాజకీయ ఓటు బ్యాంకు కోసం ఈరోజు మెజారిటీ ప్రజల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది కూడా వాళ్ళే కాబట్టి. అవునంటారా కాదంటారా? యోగి ఆదిత్యనాథ్జీ ప్రశ్నకు సుడో సెక్యులర్లు సమాధానం చెప్పగలరు అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? దీనికి మీ సమాధానం ఏంటి? మీ ప్రశ్న ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి.
ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుంటే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని ముందుకు తీసుకువెళ్తూ రెండు కళ్ళుగా భావిస్తూ వెన్ను చూపకుండా ప్రభుత్వానికి ప్రజలుగా వారధిగా ఉంటూ ముందుకు వెళ్ళాలి అనేది ఈ ఛానల్ యొక్క ప్రధాన ఉద్దేశం. అలాంటి కంటెంటే ఈ ఛానల్లో వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా వీలైనంత షేర్ చేయండి. ఒక్క లైక్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. అలాగే ఆర్థికంగా ఇంకా మంచి మంచి కాన్సెప్ట్లతో ముందుకు రావాలనుంది. పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలు కానీ, లేకపోతే జనాల మధ్యకు వచ్చి చేయడం కానీ, మిమ్మల్ని మా ఆఫీస్కి పిలిచి మీ సమస్యల గురించి మాట్లాడాలని కానీ, ఇలా చాలా చాలా ఆలోచనలు, వాటిని ముందుకు తీసుకెళ్లాలనే తపన ఉంది. కానీ ఆర్థికంగా చేయూత మాత్రం చాలా తక్కువగా ఉంది. మా వల్ల కావట్లేదు, చాలా ప్రయత్నిస్తున్నాము. మా ప్రయత్నంలో మాత్రం ఎలాంటి లోపం అనేది అయితే లేదు. కాబట్టి మీ అందరి సహకారం అందిస్తే ఇంకొంత మా ప్రయత్నానికి చేయూతనై ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.